హాయ్ ఎవ్రీవన్, నమస్తే అండి. Welcome to our channel Rishi Home Foods. ఇవాళ రెసిపీ వచ్చేసి ఈవినింగ్ టీ టైమ్ స్నాక్స్ అండి, అటుకుల మిక్సర్. కేవలం మన దగ్గర అటుకులు ఉంటే 15 నిమిషాల్లోనే ఈ రెసిపీని తయారు చేసేసుకోవచ్చండి. పిల్లలు ఈవినింగ్ స్కూల్ నుంచి ఇంటికి వచ్చేటప్పటికి ఈ స్నాక్స్ మనం చేసి పెడితే వాళ్ళు ఫిదా అయిపోతారండి. ఇక ఆలస్యం చేయకుండా ఈ రెసిపీకి ఏమేమి కావాలో, ఎలా తయారు చేసుకోవాలో ఫాలో అయిపోయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకోవాలండి. కడాయి వేడయ్యాక దీంట్లోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ బాగా వేడిగా ఉండాలి, అప్పుడే అటుకులు బాగా వేగుతాయండి. ఒక కప్పు మందంగా ఉండే అటుకుల్ని తీసుకున్నానండి. ఇక్కడ ఆయిల్ బాగా వేడయ్యాక వీటిల్లోకి మొత్తం అంతా ఒకేసారి వేసుకోకూడదండి. జస్ట్ ఇలా 2 గుప్పలు తీసుకుని వేసుకుని వేయించుకోవాలండి. మొత్తం అన్నీ ఒకసారి వేసుకుంటే ఆయిల్ పీల్చేసి మనకి సరిగ్గా వేగక గట్టిగా ఉంటాయండి అటుకులు. సో ఇలా కొద్ది కొద్దిగా వేసే వేయించుకోవాలండి. ఇవి వేగడానికి మనకి ఎక్కువ టైం పట్టదండి. సో దగ్గరే ఉండి వేయించుకోవాలి. అలాగే నేను ఇక్కడ ఆయిల్ కొద్దిగానే తీసుకున్నానండి, ఎందుకంటే మనకి ఆయిల్ అటుకులు బాగా పీల్చేస్తాయండి. లాస్ట్కి వచ్చేసరికి ఏమీ మిగలదు. మనకి అటుకులు బాగా ఉబ్బితే బాగా వేగినట్టండి. సో ఇప్పుడు ఆయిల్లోంచి సెపరేట్ చేసేసి ఒక గిన్నెలో వేసి పక్కన పెట్టేసుకోవాలండి. ఇలా మొత్తం మిగతా అటుకులన్నీ రెండు రెండు గుప్పుల కింద వేసుకుని వేయించుకోవాలండి. మనకి లాస్ట్ వచ్చే కొద్దీ ఆయిల్ తగ్గుతుంది కాబట్టి ఒక్కొక్క గుప్పుడే వేసి వేయించుకోవాలండి. 2 స్పూన్ల పల్లీలు తీసుకున్నానండి. అవి కూడా ఆయిల్లో మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. అవి తీసి మనం అటుకులు ఎందులో అయితే వేసుకున్నామో అదే గిన్నెలో వేసేసుకోవాలండి. అలాగే 2 స్పూన్ల పుట్నాలు తీసుకోవాలండి. పుట్నాలు కూడా ఆయిల్లో వేసుకుని మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. అలాగే 10 నుంచి 12 దాకా జీడిపప్పులను తీసుకుని వేయించుకోవాలండి. జీడిపప్పు మనకి ఎంత కావాలన్నా వేసుకోవచ్చు. సో ఇది ఆప్షనల్ మాత్రమే. ఇది తొందరగానే వేగిపోతుంది కాబట్టి ఆయిల్లోంచి తొందరగానే తీసేసుకుని మళ్ళీ అదే గిన్నెలో వేసేసుకుని ఓ పక్కన పెట్టేసుకోవాలండి. చిన్న ముక్క ఎండు కొబ్బరిని తీసుకుని చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేయించుకోవాలండి. ఎండు కొబ్బరి వేయడం వల్ల అటుకులు మిక్చర్ చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే దంచి పెట్టుకున్న 4 వెల్లుల్లి రెమ్మల్ని కూడా వేసుకోవాలండి. వెల్లుల్లి వేయడం వల్ల మిక్చర్ మంచి సువాసన వస్తుందండి. అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. ఇవి తొందరగానే వేగిపోతాయండి, మనం దగ్గరుండి వేయించుకోవాలి. సో వీటిని కూడా తీసి అటుకుల మిక్చర్లో వేసేసుకోవాలండి. ఫైనల్గా మనం 2 గుప్పల కరివేపాకును వేసుకోవాలండి. కరివేపాకు ఎంత వేసుకుంటే అంత టేస్టీగా చాలా బాగుంటుందండి. క్రిస్పీగా వేపుకోవాలి. కరివేపాకు ఇలా వేగుతున్నప్పుడు దీంట్లోకి 4 ఎండుమిర్చిని చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకుంటున్నానండి. ఎండుమిర్చి వేయడం వల్ల మనకి మంచి కలర్ కనిపిస్తుంది. అలాగే మిక్చర్ చూడడానికి కూడా చాలా బాగుంటుందండి, టేస్టీగా కూడా ఉంటుంది. ఇవి ఇలా వేగాక తీసి మనం వేపు పెట్టుకున్న అటుకుల్లో వేసేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం అటుకుల మిక్సర్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి.
ఇది వేడిగా ఉన్నప్పుడే కలుపుకోవాలండి. చల్లారితే మనకి ఉప్పు కారం అనేది సరిగ్గా పట్టదు. దీంట్లోకి చిటికెడు పసుపు వేసుకుంటున్నానండి. అలాగే రుచికి సరిపడా సాల్టు, కారం కూడా అడ్జస్ట్ చేసుకోవాలండి. మనకి ఇంట్లో ఎలా తింటారో అలా అంత సరిపడగా వేసుకోవాలండి. అటుకులు స్పైసీగా తినాలనుకునే వాళ్ళు కారం మరి కాస్త వేసుకోండి. నేను ఇక్కడ సరిపడగా వేస్తున్నానండి. కొద్దిగా ధనియాల పొడి, అలాగే కొద్దిగా జీలకర్ర పొడి రెండు కలిపి ఒక్కొక్క స్పూన్ వేసుకున్నానండి. ఇవి మొత్తం అంతా కలిసేలాగా చేత్తో కానీ లేదా స్పూన్తో కానీ కలుపుకోవాలండి మనం. లేదా మనం ఒకసారి గిన్నెని కుదిపితే మంచిగా కలుస్తుందండి. మొత్తం అంతా మనకి పట్టేలాగా కలుపుకోవాలండి వేడి మీద ఉన్నప్పుడే. చూసారు కదా, చాలా టేస్టీగా ఎంతో తొందరగా అటుకుల మిక్సర్ రెడీ అయిపోయిందండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇది కాస్త చల్లారాక మనం ఎయిర్ టైట్ ఉన్న కంటైనర్లో వేసుకుని స్టోర్ చేసుకుంటే మనకి 1 మంత్ అయినా పాడవకుండా నిల్వ ఉంటుందండి. ఇలాంటి మరిన్ని టేస్టీ అండ్ యమ్మీ రెసిపీస్ కోసం రిషి హోమ్ ఫుడ్స్ని తప్పకుండా ఫాలో అవ్వండి. Thank you for watching Rishi Home Foods. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Bye bye.